సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని.
Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన PEACOCK FEATHER DESIGN. ఇది డిజైన్ అండ్ నెక్ లైన్ కోసం చాలా బాగుంటుంది. ఇది ఆరీ లేదా మగ్గం వర్క్ ప్యాటర్న్, కానీ నేను చూపించబోతున్నాను నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్తోని మీరు ఎంతో ఈజీగా దీన్ని క్రియేట్ చేసుకోవచ్చు. దీనికోసం నేను యూస్ చేయబోయే మెటీరియల్స్ వచ్చేసి drop shape kundans, olive green colour, cotton silk thread 9 number hemming నీడిల్తోని use చేయబోతున్నాను. ఇది వచ్చేసి honey colour kundans, circle shape, small size. Chain ball lace వచ్చేసి గోల్డ్ కలర్. ఇది మీకు చాలా వెరైటీస్లో దొరుకుతుంది. అలాగే మీరు క్వాలిటీది తీసుకోవాలండి, ఎందుకంటే మీరు వాషెస్ చేసినా సరే ఇది పోకుండా ఉండాలంటే చాలామంది నన్ను అడుగుతున్నారు ఇది కలర్ పోతుందా అని. సో దానికోసమని క్వాలిటీది యూస్ చేస్తే మీకు ఇది కలర్ పోదనమాట. అలాగే Fevicryl fabric glue, neck line mark చేశాను, యూ షేప్ నెక్ లైన్. నేను చూపించిన మెటీరియల్స్ అన్ని మీకు ఈజీగా దొరుకుతాయి ఫ్యాన్సీ లేదా టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో. నెక్ లైన్ పక్కన నేను గ్లూ అప్లై చేశాను, దాని మీద స్టిక్ చేయబోతున్నాను చైన్ బాల్ లేస్ని. ఇది చాలా ఈజీ ప్యాటర్న్ అండి. ఇది బ్రైడల్ లేదా పార్టీ వేర్ కలెక్షన్కి బెస్ట్ కలెక్షన్గా మీరు ఇది డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇది చాలా సింపుల్ డిజైన్, మీరు ఈజీగా క్రియేట్ చేయొచ్చు. ఇది ఆల్రెడీ స్టిచ్ చేస్తున్న బ్లౌజెస్ మీద, అంటే ఆల్రెడీ స్టిచ్ అయి ఉన్న బ్లౌజెస్ మీద కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు నేను చూపించిన ప్యాటర్న్ని ఫాలో అవుతూ. అలాగే ఇప్పుడు నేను చైన్ బాల్ లేస్ని ఇలా పట్టుకొని 4 to 5 balls కనిపిస్తుంది కదా, ఇలా కట్ చేస్తాను. ఇలానే మనం అంత నెక్ లైన్ మీద క్రియేట్ చేయాలి కాబట్టి సేమ్ ఇదే లెంత్ ఫాలో అవుతూ మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సింపుల్ టిప్స్ అండ్ టెక్నిక్స్ని ఫాలో అవుతే మనం ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చు డిజైనర్ ప్యాటర్న్స్ని. అవునంటారా? కమెంట్ చేయండి, నాకు మీ కమెంట్స్ ఎంతో విలువైనవి. నెక్ లైన్ పక్కన కొద్దిగా గ్యాప్ వదులుతూ ఇప్పుడు గ్లూ అప్లై చేస్తున్నాను. దాని మీద డ్రాప్ షేప్ కుందని స్టిక్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్ అండి. మీరు బూటీలా కూడా డిజైన్ చేసుకోవచ్చు శారీస్ మీద. డ్రాప్ షేప్ కుందని పక్కన కూడా మళ్ళీ గ్లూ అప్లై చేస్తూ చైన్ బాల్ వేసి నేను దీని లెంత్ ఎంత అవుతుందో అంత కట్ చేశాను.
దాన్ని స్టిక్ చేస్తున్నాను. ఇప్పుడు కింద మీద ఇలా 2 లైన్స్లా గ్లూని అప్లై చేసుకొని దాని మీద కూడా మళ్ళీ 4 to 5 balls ఇంత కట్ చేస్తాం కదా, దాన్ని స్టిక్ చేయబోతున్నాను. సో ఇప్పుడు మధ్యలో మిగిలిన గ్యాప్ మీద 4 to 5 lines ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లైన్స్ మీద కూడా నేను ఆ చైన్ బాల్ లేస్ని స్టిక్ చేస్తాను. ఇటువంటి డిజైన్స్ ఎథ్నిక్ ప్యాటర్న్ మీరు పట్టు శారీస్ ఉంటాయి కదా, హెవీ డిజైన్డ్ శారీస్, దాని మీద ఇటువంటి సింపుల్ నెక్ లైన్స్ ట్రై చేస్తే చాలా ఎలిగెంట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఇప్పుడు ఇందాకటి మాదిరిగానే ఇప్పుడు కూడా 4 లైన్స్ ఇంకొక సైడ్ కూడా అప్లై చేయబోతున్నాను. దాని మీద కూడా ఈ చైన్ బాల్ లేస్ని స్టిక్ చేస్తాను. సో ఈ విధంగా మనకు బూటీ క్రియేట్ అవుతుంది. ఇలానే మనం నెక్ లైన్ మీద కంప్లీట్గా కొద్ది కొద్దిగా గ్యాప్ వదులుతూ డిజైన్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఇది కంప్లీట్ అయిపోయిందో. దీనికి మనకి ఎక్కువ ఎఫర్ట్స్ అవసరం లేదు. అలాగని దీనికి ప్రాక్టీస్ ఉంటేనే చేయగలము అన్నది ఏమీ లేదు. ఎలాంటి వాళ్ళైనా సరే, అంటే ఆరి వర్క్ వచ్చినా రాకున్నా సంబంధమే లేదు. మీకు డిజైన్ చేసుకోవాలి అనే ఐడియా ఉంటే ఇటువంటివి ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందా క్రియేట్ చేశాను కదా, దాని కింద కొద్దిగా గ్యాప్ వదులుతూ మళ్ళీ గ్లూ లైన్ అప్లై చేసి దాని మీద Ball Chain నేల్స్ని స్టిక్ చేశాను కదా, దాని కింద మళ్ళీ కొద్దిగా గ్లూ అప్లై చేసుకొని Ball Chain డ్రాప్ షేప్ అని స్టిక్ చేశాను. ఇప్పుడు దాని చుట్టూరా మళ్ళీ గ్లూ అప్లై చేసుకుంటూ చైన్ బాల్ లేస్ని స్టిక్ చేస్తాను. ఇది కంప్లీట్గా మనం only kundan and chain ball లేస్తోనే డిజైన్ చేస్తాము. మీకు కావాలనుకుంటే జర్దోసి లేదా అదర్ ఏదైనా ఐటమ్స్ని యూస్ చేస్తూ మీరు డిజైన్ చేసుకోవచ్చు. అలాగే వీటిలో డిఫరెంట్ సైజెస్, షేప్స్ దొరుకుతాయి. మీరు మీ చాయిస్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్మాల్ అండ్ మీడియం చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా క్రియేట్ అయిపోయిందో ఇది. అండ్ మీకు ఆరి లేదా మగ్గం వర్క్ నీడిల్తోని వర్క్ చేయడం వచ్చినట్టయితే మీరు యూస్ చేయొచ్చు షుగర్ బీట్స్ ఈ చైన్ బాల్ లేస్ ప్లేస్లో. అండ్ ఆరి నీడిల్తోని మీరు వర్క్ చేసుకోవచ్చు షుగర్ బీట్స్ని యూస్ చేస్తూ ఇలానే సేమ్ డిజైన్ని ఫాలో అవుతూ. సింపుల్ అండి. మీకు ఆరి వర్క్ వచ్చినట్లయితే షుగర్ బీట్స్ని యూస్ చేస్తూ ఇదే డిజైన్ క్రియేట్ చేస్తాము ఇలానే. కానీ రాని వాళ్ళకైతే చైన్ బాల్ లేస్తో కూడా సేమ్ అదే మాదిరిగా క్రియేట్, ఫైనల్ అవుట్కమ్ వచ్చేసి రెండు సేమ్గానే ఉంటాయి. సో ఈ విధంగా ఒకటైన తర్వాత ఒకటి మనం డిజైన్ చేస్తాం నెక్ లైన్ మీద.
ఇప్పుడు ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఇక్కడ గ్లూ డాట్ అప్లై చేస్తున్నాను. దీని మీద హనీ కలర్ సర్కిల్ కుందన్ని స్టిక్ చేస్తాను. అలాగే దీని చుట్టూరా కూడా గ్లూ అప్లై చేసి దాని మీద కూడా నేను చైన్ బాల్ లేస్ని స్టిక్ చేస్తాను. సో ఈ విధంగా గ్యాప్స్ని కూడా ఫిల్ చేస్తాం. అలాగే మిగిలిన చోట ఎంప్టీగా ఉండకుండా ఇది అక్కడక్కడ బూటీస్లా కూడా క్రియేట్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు ఇది కంప్లీట్గా డ్రై అయిందండి. దీని మీద నేను ఇన్విజిబుల్ స్టిచెస్ చేయబోతున్నాను. ఎందుకంటే మనం ఫ్రీక్వెంట్ వాషెస్ చేసినా సరే ఇది బయటికి ఊడి రాకుండా చాలా కాలం మన్నిగ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా ఇన్విజిబుల్ స్టిచెస్ చేసుకోవాలి. సో 2 లేదా 3 బాల్స్ని వదులుతూ ఇలా అక్కడక్కడ సేమ్ కలర్ థ్రెడ్ని యూస్ చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే థ్రెడ్ కనిపించకుండా ఉండాలి కాబట్టి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే చూస్తున్నారు కదా, thread and gold chain lace రెండు సేమ్గానే ఉంటాయి, కనిపించవు. సో ఇలాంటి థ్రెడ్నే యూస్ చేయండి. కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అయితే మనం ఇంట్లోనే డిజైనర్ ప్యాటర్న్స్ని ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. బయట ప్రొఫెషనల్గా మీరు ఇలాంటి వర్క్ చేయించాలనుకుంటే మటుకు చాలా ఎక్స్పెన్సివ్. ఇది best collection for party wear, bridal wear కలెక్షన్కి. మీరు మీ ఆల్రెడీ స్టిచ్ బ్లౌజ్ మీద కూడా ఇది ఈజీగా క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే ఫస్ట్ స్టిచ్ చేస్తాము, తర్వాత స్టిచ్ చేస్తాం కాబట్టి ఇది ఈజీగా అయిపోతుంది. సో ట్రై చేసుకోండి మీరు. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫైనల్ అవుట్కమ్ ఇదండి. ఇది మొత్తం డిజైన్ అయ్యాక ఇలా కనిపిస్తుంది. I hope friends మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Stylish Trends ఛానల్ని. చూస్తూనే ఉండండి latestfashions అండ్ ట్రెండీ వీడియోస్ని. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, సో that మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. Thank you so much for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Stylish Trends.